హాయ్ అండి, నేను మీ నవీనాని. Welcome to our channel Naveena vlogs. Video నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్కి అయితే సపోర్ట్ చేయరు. ఇక్కడైతే రొయ్యలు అయితే మొన్న తీసుకొచ్చాం కదండి, అవైతే కొన్ని తీసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఎందుకంటే ఈ రోజు రసం కానీ పప్పుచారు కానీ పప్పు కానీ చేసిన రోజు అయితే ఫ్రై చేద్దామని చెప్పేసి. ఈ రోజు అయితే మిరియాల చారు పెట్టాను కదా, అందుకని ఈరోజు ఫ్రై చేసేస్తాను నైట్కి అయితే. ఇప్పుడైతే ఇంట్లో పప్పులన్నీ ఉప్పులు అయిపోయినాయండి, అందుకని చెప్పేసి మా వారైతే నైటే డీమార్ట్లో తీసుకొచ్చారు. ఇక నైట్ అయితే నేను పోసుకోలేదనమాట అన్ని గిన్నెల్లోకి. ఇప్పుడైతే తీసి అన్ని టిఫిన్లోకి అయితే పోసుకుంటున్నాను. మినపగుళ్ళు అయితే అస్సలకి లేవు, అవి తీసుకొచ్చారు. కందిపప్పు కూడా అయిపోయినాయి అండి. ఆల్రెడీ ఒకసారి అయిపోతే బయట తెప్పించాను, ఎప్పుడైనా సరే డీమార్ట్లో తెస్తాను. నాకేంటంటే డీమార్ట్లో కందిపప్పు చాలా బాగా నచ్చుతాయండి, అందుకని చెప్పి ఎక్కువగా అక్కడే తెప్పిస్తాను. ఇక్కడైతే చిన్న చిన్న వాటికి మిగిలిపోయినవి పోసేసుకున్నాను. ఇప్పుడైతే ఇవి పల్లీలు అండి, పల్లీలు కూడా చాలా తీసుకొచ్చారు. పల్లీలు కూడా క్వాలిటీ చాలా బాగుంటుందండి, పప్పు కూడా భలే తీయగా ఉండిద్ది అనమాట, చాలా బాగుంటుంది. అందుకని చెప్పేసి అక్కడే తెప్పిస్తాను. రెండు రకాలు ఉంటాయి కదండి డీమార్ట్లో, మనమైతే చూసి జాగ్రత్తగా తెచ్చుకోవాలి ఏది బాగుందని చెప్పేసి.
మధ్యకాలంలో
అయితే నాలో చాలానే చేంజెస్ వచ్చాయండి. ఫస్ట్ అయితే పొదుపు అనమాట, ఎంత వాడాలి ఎంత వాడకూడదు అని చెప్పేసి తెలుసుకున్నాను. ఇంతకు ముందు అయితే విచ్చలవిడిగా కర్రీస్ కూడా ఎక్కువ క్వాంటిటీలో చేసేసేదాన్ని. అలా చేయడం వల్ల చాలా ఇబ్బంది అయిపోయేది. ఇక సగం కర్రీ అయితే నెక్స్ట్ డేకి అయితే మిగిలిపోయేదండి, అలా సద్ది కర్రీ అయిపోయేది. నెక్స్ట్ రోజు తింటే కొంచెం తినగలం కానీ మొత్తం తినలేం కదా. ఇక అలా చాలా అంటే చాలా ఇబ్బందులు అని చెప్పొచ్చు. జీవితం చాలా నేర్పించేసిద్దండి మనకైతే. మనం ఎప్పుడూ ఒకే పరిస్థితుల్లో ఉండం కదా, అలాంటప్పుడే మనకి చాలా గుణపాఠాలు అయితే నేర్చుకుంటూ ఉంటాము. ఇక అంటే పొదుపు అంటే అంత విచ్చలవిడేం కాదండి. మా అమ్మదైతే పెద్ద చెయ్యి అనమాట, వండితే కాస్త ఘనంగానే ఉండేది. ఆ చెయ్యే నాకు వచ్చిందనమాట. వండితే కాస్త ఘనంగానే వండుతా కానీ ఇక మరీ పీతి బంకాల కొంచెం కొంచెం అస్సలకి వండను, కాస్త ఎక్కువగానే వండుతాను. ఇక మా అమ్మ చేతి వాటమే నాకు వచ్చింది. దానివల్ల ఏంటంటే భలే ఇబ్బంది అయిపోద్దండి. ఎందుకంటే నలుగురు తింటారేమో ఎవరికైనా చాలదేమో అని భయం అనమాట ముందలే మాకైతే. ఇక్కడైతే ఇడ్లీకి అయితే నానపెట్టేశాను. ఇదైతే తొలి ఏకాదశి రోజు తెచ్చిన పేలపిండి ఇంతవరకు అయిపోలేదు, అలాగే ఉండిపోయింది అనమాట. ఇక డీమార్ట్లో తెచ్చిన కవర్లు అయితే పడేనండి, దాచిపెడతాను దేనికైనా యూజ్ అవుద్దని చెప్పేసి.
జాగ్రత్తగా
ఇక బయటకు వచ్చి కూర్చున్నాను అనమాట, కాస్త ప్రశాంతంగా అనిపించిద్దని. ఇక గాలిపటాలు అప్పుడే ఎగరేసేస్తున్నారు.